ఓం దేవీం శరణం గచ్ఛామి. నవరాత్రి వైభవం. యా దేవీ సర్వభూతేషు మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి మహాగాయత్రీ రూపేణ సంస్థితః. నమస్తస్యై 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 నమో నమః. నవరాత్రి వైభవం, దసరా పర్వదిన సందడి, సనాతన సాంప్రదాయం. నిర్మల ప్రశాంత తరంగాలతో నిండిన శరత్కాలమంటే జగన్మాతకు అత్యంత ప్రీతి. పనిచేసేవాడి కోసమే పండగ. కర్షక లోకం పడ్డ కష్టానికి ఫలితం కోసం సానుకూల దృక్పథంతో ఎదురు చూడటం ఈ విరామంలో వినోదంగా నేడు వేడుక చేసుకుంటూ రేపటి బ్రతుకు సంగ్రామానికి స్ఫూర్తిని, శక్తిని ఆవాహన చేసుకోవడమే ఈ దసరా పండుగ వేడుకలు. శ్రమైక జీవన సంస్కృతిలో ప్రతి పర్వదినానికి విశిష్ట స్థానం. విశేష నేపథ్యంలో ఆషాఢ, శ్రావణ, భాద్రపదాల్లో పొలం పనుల్లో మునిగి తేలిన కాస్తంత విరామంలో రైతుల పంటలు ఎదిగే లోపల లభించేది విరామం దసరా పండుగ వేడుకలే. ఇక దసరా పాటలు, పాలపిట్టలను చూసేందుకు పొలిమేరలకు యాత్రలు, డప్పుల మూతలు, పులివేషాలు, అబ్బో అబ్బో అంతా సందడే సందడి. దసరా స్త్రీ శక్తికి నీరాజనం. ఈమె జాలిగల తల్లి. అమ్మ అపార కరుణాంతరంగ వైభవాన్ని ప్రదర్శిస్తున్న చైతన్య సమగ్ర స్వరూపిణి, ఆదిస్వరూపిణి, ఆదిశక్తి పరాశక్తి స్వరూపిణి. దేవి నవరాత్రులు దుష్ట శిక్షణ శిష్ట రక్షణలో భాగంగా శత్రు సంహారం చేస్తుంది. ఈ తొమ్మిది రోజులు నవరాత్రాలు తొమ్మిది రూపాలుగా వివిధాలంకారకృతమై.